హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే ద్రవ్యోల్బణం inflation అంటే ఏమిటి, దాని యొక్క ప్రభావం మన ఆర్థిక వ్యవస్థ మీద, మన సాధారణ జీవన విధానంపై ఎలా ప్రభావితం చూపిస్తుందో ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ద్రవ్యోల్బణం inflation అంటే ఒక వస్తువులు లేక సేవల యొక్క రేట్లు పెరగడాన్ని ద్రవ్యోల్బణం అంటాం. అంటే ఈరోజు ఒక 100 రూపాయలకు కొన్న వస్తువు కొద్ది రోజుల తర్వాత ఆ వస్తువు యొక్క రేటు 120 రూపీస్ అయినట్లయితే ద్రవ్యోల్బణం పెరిగింది అని అంటాం. లేకపోతే ఇప్పటికి మనం కొన్న డబ్బులకి ఎన్ని వస్తువులు వస్తాయో, లేకపోతే కొద్ది రోజుల తర్వాత ఆ డబ్బులకి ఆ తక్కువ వస్తువులు రావడాన్ని ద్రవ్యోల్బణం అంటాం ఫ్రెండ్స్. దీని గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అసలు ద్రవ్యోల్బణం అనేది మనకి ఎందుకు పెరుగుతుంది అంటే ఫ్రెండ్స్, సాధారణంగా ద్రవ్యోల్బణం అనేది డిమాండ్ అంటే మనకి సప్లై అనేది తక్కువగా ఉన్నప్పుడైతే మన ద్రవ్యోల్బణం అనేది పెరగడం జరుగుతుంది. అలాగే విధంగా ముద్రణ ఎక్కువ ముద్రణ ద్రవ్యం ఎక్కువ డబ్బు అయితే ఆర్బీఐ ముద్రించడం వల్ల డబ్బు యొక్క సరఫరా ఎక్కువ అయినప్పుడు కూడా మనకు ద్రవ్యోల్బణం జరగడం జరుగుతుంది. అలాగే విధంగా ఫ్రెండ్స్, ఉత్పత్తి వ్యయాల పెరుగుదల, ముడి సరుకుల యొక్క ఖర్చు. అంటే మనకు ఏదైనా ఒక ఉత్పత్తి చేయడానికి యొక్క వాటి ముడి సరుకులు పెరిగినట్లయితే మనకు ద్రవ్యోల్బణం అనేది పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ప్రపంచ వ్యవస్థపై ద్రవ్యోల్బణం యొక్క ప్రభావం. అంతర్జాతీయ ముడి సరుకులైన చమురు ముడి సరుకులు ఎప్పుడైతే రేట్లు పెరుగుతాయో ఖచ్చితంగా దాని ప్రభావం అనేది ద్రవ్యోల్బణం పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని యొక్క వస్తువుల రేట్ల మీద అయితే దాని ప్రభావం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ యొక్క ద్రవ్యోల్బణం ఉపయోగదారుడిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ ద్రవ్యోల్బణం పెరిగినట్లయితే ఫ్రెండ్స్, సాధారణంగా జీవన విధానానికి ఖర్చు అయ్యి మనకు అయ్యే ఖర్చు అనేది చాలా పెరగడం జరుగుతుంది. మన జీవన ఖర్చులు అనేటి ద్రవ్యోల్బణం వల్ల పెరగడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, వ్యాపారస్తులపై ద్రవ్యోల్బణ ప్రభావం ఉంటుంది. అంటే రేటు పెరగడం వల్ల వ్యాపారం అనేది జరగడం తక్కువ అవుతుంది. అలాగే విధంగా కొత్త వ్యాపారాలు పెట్టడానికి అయితే అవకాశం లేకుండా పోతుంది. అలాగే ఫ్రెండ్స్, దీనికి ఏ విధంగా పరిష్కారం చేయాలి అంటే మానిటరీ పాలసీ, ఆర్బీఐ యొక్క ఈ వడ్డీ రేట్లు అనేది ఎక్కువ పెంచినట్లయితే దాదాపు డబ్బు సరఫరా అనేది తగ్గి అది డిపాజిట్ రూపంలో ఎక్కువ డిపాజిట్ కావడం వల్ల సరఫరా తగ్గి ద్రవ్యోల్బణం అయితే తగ్గడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే సరఫరా పెంపు, ఏ వస్తువుల యొక్క కానీ మనకు సరఫరా అనేది తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ద్రవ్యోల్బణం పెరుగుతుంది. సరఫరా అనేది పెంచినట్లయితే ఇక ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పెద్ద పెద్ద పెట్టుబడులు మరియు ఉత్పత్తి ముడి సరుకుల యొక్క వ్యయం తగ్గించినట్లయితే సాధారణంగా ఈ ద్రవ్యోల్బణం యొక్క ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది, పెరగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ద్రవ్యోల్బణం పెరిగినప్పటికీ కూడా మనం ఆ ఆర్థిక వ్యవస్థ అనేది నిలిచిపోతుంది, స్థిరంగా ఉంటుంది. అలాంటప్పుడు మనం చేయవలసింది ద్రవ్యోల్బణం పెరుగుదలను అనుగుణంగా మనము రాబడి ఎక్కువగా వచ్చే విధంగా మనం పొదుపు సేవింగ్ చేయగలిగితే ద్రవ్యోల్బణం రేటుకు సమానంగా కానీ లేకపోతే ద్రవ్యోల్బణానికి మించి మన రాబడి అధికంగా ఉన్నట్లయితే ఈ యొక్క ద్రవ్యోల్బణ ప్రభావం మన మీద పడకుండా మనం జాగ్రత్త వహించవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ద్రవ్యోల్బణం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you for watching.